ఆమ్ ఆమ్ దా.
చూస్తున్నాయి అని అక్కడికి పోయి పోతాయి పో. ఏమో గిన్ని కనుమన్నాయింది, అప్పుడు మూడే ఉండే. ఉజ్జు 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 ఉజ్జు. అమ్మ, ఇక్కడ పెద్ద కుక్క ఉంది తల్లి. చూపి.
తాగుతాయి, తాగు.
ఆ నుంచి తిత్తా. Thank you so much బావా. అదే ఎందుకు కొడుతున్నావు పాపం?
ఎటు?
ఆ, తల్లి పోయి చెప్తుంది తాగుమని. Thank you so much బాబా నా కోసం. నువ్వు ఇక్కడ పెట్టినావు కదా, ఇక్కడ పెట్టినావా?
వచ్చి మూతి పెట్టేదాకా కాదు.
అప్పుడు కూడా అట్లే చేసింది. నేను అప్పుడు దాంట్లో పోసిన కదా.
Okay okay.
నాలుగు ఉన్నాయి, అప్పుడు మూడే కనిపించుండే.
ఇంకోటి ఉంటే ఇంకోటి కదా.
ఇంకటి పోయింది ఒకటి.
ఐదు ఉన్నాయి.
ఇంకటి పోయింది కదా ఇంతకుముందుకు, అదే దాన్ని తీసుకురావడానికి పోతున్నట్టుంది. ఏమో చేస్తుంది.
తెప్పు ఇంకా ఆయన పాలు.
తేవన్నా? అయ్యో, అయిపోయినాయి. హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర ఒక కుక్క ఉంది. ఆ కుక్కకి 5 పిల్లలు అవుతుండే. సో ఫుడ్ అస్సలు లేదు. సో ఈరోజు మా ఆయన అయితే ఇట్లా పాలు పోద్దామని, మన దీపావళి దీపాలు ఉంటాయి కదా, సో ఆ దీపాలలోకి వెళ్ళి పాలు అయితే పోసాము. అయిపోయినాయి, వాటి ఇంకా తాగుతూ ఉంది. మా ఆయన అయితే మళ్ళీ పాలు పోస్తా అని చెప్పి వెళ్తున్నాడు. ఆ చిన్నది ఏదో ఇంకోటి.
Thank you బావా. అందులో ఒకటి తెచ్చుకుందాం అనుకున్నా నేను, కానీ అందులో అవే మంచిగా అనిపించింది. ఓ ఇది తాగనీయదు బావా, దీన్ని కొట్టు బావా, దీన్ని కొట్టు బావా.
ఏయ్ అడి.
హడి హడి హడి, దీన్ని కొట్టే, ఇది తాగనీది అస్సలు. హడి చల్ నికల్, హడి హడి, రాయి పట్టుకుని కొట్టే. చల్ హడి, ఫాస్ట్గా మొత్తం తాగేస్తుంది. ఏదైనా రాయ. హడి హడి, ఛే. ఆయన్ని దాగేసింది బావ, చిన్నపిల్లలకు లేకుండా. ఛీ, దారుణం. ఈ హెట్. వాటికి లేకుండా అయిపోయి బిడ్డ. ఎట్లా చూస్తున్నాయి చూడు బిక్కు బిక్కుమని. పోయా ఇక పో నడు, నీకోసం పోసిన.